నాయుడుపేట MB News. Tirupati జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని తుమ్మూరులో శ్రీ కరిమాణిక్య స్వామి ఆలయంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా సోమవారం రాత్రి వేద పండితులు మంత్రోత్సవాల మధ్య పారువేట ఉత్సవ సేవను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం గ్రామ ఉత్సవమును అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉభయకర్తలుగా తోట గోపీనాథ్ మరియు దార్విక్, EO Devendranath, AEO K Subbaraju, superintendent Shri R Srinivasulu మరియు భక్తులు, పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.